నమస్కారాలండి. నేను ఈ గుడికి వచ్చి దగ్గర దాదాపుగా పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి కానీ అలా వస్తూనే ఉంటాను. ఇక్కడ ఉంటే ఉండేది ఏంటంటే బయట ఎక్కడ దొరికింది ఇక్కడ దొరికేది ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతం. ఇక్కడ అన్ని గజిబిజిలతో వచ్చిన ప్రశాంతమైన మనసుతో మనం వెళ్తాం. ఇంటికి వెళ్ళిన వెంటనే కూడా మనకి ఏదో శుభవార్త మనం మన చెవిని పడుతుంటాం. అందుకని నేను చా నాకు చాలా సెంటిమెంట్. అదే విధంగా ఇక్కడ నేను చాలా మంది చెప్పడం జరిగింది. చాలా మంది కూడా నిజంగా అక్కడ చాలా బాగుంది, చాలా చక్కటి వాతావరణం. ఇక్కడ దగ్గరలో ఆంధ్ర శబరిమల కూడా ఉంది. ఆ శబరిమలకు వచ్చి భక్తులు కూడా ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరమే కదా అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది జరుగుతుంది. ఈ సంవత్సరం ఏంటంటే కొత్తగా రోడ్డు కూడా వేయడం జరిగింది. వాహనాలకు కూడా చాలా సదుపాయంగా చాలా సక్రమంగా ఉంది. వాహనాలకు కూడా ఏ ఎంత నైట్ అయినా సరే ఎవరు కూడా భయపడిన అవసరం లేదు. క్షేమంగా రావచ్చు, క్షేమంగా వెళ్ళొచ్చు. అంత చక్కటి చక్కగా రోడ్ల నిర్మాణం కూడా మనకి ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి స్వామివారిని మాటలతో మనం చెప్పడం కాదు, ఒక్కసారి మనం దర్శించుకుంటే ఆ అనుభవం వేరు, మనం చెప్పలేము అది. అంతటి అనుభవాన్ని నేను ఖచ్చితంగా ప్రతి సంవత్సరం పొందుతున్నాను. అందుకని ఇంకా అలా వస్తానే ఉంటాను, అందరికి కూడా చెప్తానే ఉంటాను. ఓం నమః శివాయ.